కంప్లైంట్ ఇచ్చేందుకు వచ్చిన మహిళకి మాయమాటలు చెప్పి రెండో పెళ్లి చేసుకున్నారట ఒక సిఐ గారు నంద్యాల దగ్గర. ఈ ఉదంతంలో చివరికి కోర్టు జోక్యంతో కేసు నమోదు చేయాల్సి వచ్చింది. నంద్యాలలో సిసిఎస్ సిఐగా పనిచేస్తున్న సురేష్ కుమార్ మీద అన్నమయ్య జిల్లా మదనపల్లి పోలీసులు అరెస్ట్ కేసు పెట్టారు. వైఎస్ఆర్ కడప జిల్లాకు చెందిన పవన్ కుమార్ హైదరాబాద్లో స్థిరపడి దుబాయ్లో సాఫ్ట్వేర్ ఉద్యోగం చేస్తూ అప్పుడప్పుడు వచ్చేవాడట. 2018లో కలికిరి ప్రాంతానికి చెందిన మహిళతో అతనికి వివాహమైంది. కుటుంబ కలహాల నేపథ్యంలో మదనపల్లి డిఎస్పీ కార్యాలయంలో ఫిర్యాదు చేసేందుకు వచ్చారు. అదే సమయంలో సిఐ సురేష్ కుమార్ అక్కడ ఆమెను పరిచయం చేసుకుని మాయమాటలు చెప్పిన ఆమె రెండో వివాహం చేసుకున్నాడు. తన భార్యకి వివాహమైనట్టు పవన్ కుమార్కి 2021లో తెలిసింది. దీంతో అతను స్థానిక పోలీసులకు కంప్లైంట్ చేస్తే ఎవరు పట్టించుకోలేదు. ఈ క్రమంలో 2023లో ఆమె పాపకు కూడా జన్మనిచ్చింది. అతను హైకోర్టును ఆశ్రయించి 2023లో సదరు సీఐ మీద ప్రైవేట్ కేసు వేయించారు. పోలీసులు అయితే అట్లాంటి ఛార్జ్ షీట్ వేయకుండా ఆలస్యం చేశారు. చివరికి బాధితుడు ప్రధానమంత్రి కార్యాలయానికి కంప్లైంట్ చేయాల్సి వచ్చింది. అక్కడి నుంచి డీజీపీ కార్యాలయానికి సమాచారం రావడంతో ఉన్నతాధికారుల ఆదేశాలతో పోలీసులు ఏడాది జూన్లో